ఫస్ట్ సారి స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చింది, సెకండ్ సారి రిజల్ట్ ఏమొచ్చింది చూపించండి నాకు ఒకసారి.
పసుదమ్మ వచ్చినప్పుడు పసుదమ్మ వచ్చినప్పుడు మామూలుగా పడ్డదండి కాపు. రెండోసారి పడ్డప్పుడు బాగా పడ్డది కాపు.
మంచిగా పడ్డది కాపు. ఇప్పుడు ఫస్ట్ సారి అంటే మన వసుధ కొట్టక ముందు తక్కువ కాపు ఉంది మీ దాంట్లో, కొట్టిన తర్వాత ఎంత కాపు పడింది అంటే ఒకసారి కొట్టిన తర్వాత ఇదంతా ఫస్ట్ సారి కొట్టిన తర్వాత బండి కాపే ఏది ఈ కాయలంతా కూడా, ఇప్పుడు అదంతా కూడా ఏది ఆ పైన తంతిలో ఉన్నంత కూడా అదంతా కూడా ఈ ఫస్ట్ ఫస్ట్ వసుధ కొట్టిన తర్వాత పడ్డది.
తక్కువ ఇర ఇర పోదండి ఇవి. ఇది ఫస్ట్ సారి పడ్డది. ఇవి ఇవి
ఎన్ని రోజులు అవుతుంది వసుధ ఫస్ట్ సారి కొట్టి మీరు?
ఫస్ట్ సారి కొట్టి పదిహేను రోజులు అయిందండి.
పదిహేను రోజులు అయింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా కొట్టా అన్నారు.
రెండోసారి కూడా కొట్టిన, రెండోసారి కొట్టి ఐదు రోజులు అయింది.
రెండోసారి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఐదు రోజులు అయింది. సో ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, పూత ఏ విధంగా వచ్చిందండి?
మల్లెపూల తోట వచ్చినట్టు వచ్చింది.
మల్లె పూతోడు వచ్చినట్టు. ఫస్ట్ సారి కొట్టేప్పుడు ఇది ఇట్లే వచ్చిందా?
ఇట్లా తక్కువ వచ్చిందండి,
ఫస్ట్ సారి రెండోసారి ఇంకా ఎక్కువ వచ్చింది, రెండోసారి ఎక్కువ వచ్చింది.
రెండోసారి ఎక్కువ వచ్చింది.
పదును మీద కొట్టారు కింద
రెండో వాన పడ్డంగానే కొట్టిన.
వాన పడదు, ఈ మధ్యలో వాన పడత తర్వాత కొట్టారు. ఫస్ట్ సారి ఎంత కాపు పడింది అంటారు, రెండోసారి ఎంత కాపు వచ్చింది అంటారు?
ఫస్ట్ ఫస్ట్ దాని మీద పది పడ్డదండి.
పది పది క్వింటాలు కాపు పడింది ఎకరానికి.
పది క్వింటాలు వచ్చింది.